ఈ మధ్య నేను ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేదాకా ఫుల్ మేకప్లోనే ఉంటున్నానండి.
దేవుడా.
మరి తప్పటంలా మరి, ఎందుకంటే ఈ పరిస్థితులు అలా వచ్చాయి.
Oh.
మీకు అర్థం కాలేదు కదా, చెప్తా జాగ్రత్తగా వినండి. ఉదయం లేచిన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా బయటికి వెళ్తేనే వల్ల రోడ్డు మీద సీసీ కెమెరాలు కనిపిస్తున్నాయి.
Yes?
CC కెమెరాలో పడుతున్నాం మనం. మరి ఏదైనా షాపింగ్కి వెళ్తే అక్కడ సీసీ కెమెరాలు ఉంటున్నాయి. అక్కడ మనల్ని సీసీ కెమెరాలు గమనిస్తున్నారు.
ఆహా.
మరి ఏదన్నా క్యాంటీన్కో హోటల్కో వెళ్తే అక్కడ సీసీ కెమెరాలో మనల్ని గమనిస్తున్నారు.
వావ్.
మరి ఆఫీస్కి వెళ్తేనే వల్ల అక్కడ సీసీ కెమెరాల్లో మనం మనల్ని కొంతమంది చూస్తున్నారు, సీసీ కెమెరాలో బంధిస్తున్నారు మనల్ని.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
మరి అట్లాగా మరి కెమెరాల్లో మనం కనిపించేటప్పుడు, కెమెరాల్లో మనల్ని బంధించేటప్పుడు మనం జాగ్రత్తగా ఫుల్ మేకప్తో కనిపించాలి కదా.
Oh my god.
అందుకని ఫుల్ మేకప్లో ఉంటున్నాను. అది సంగతి.